జై శ్రీరామ్.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారములు. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం టౌను 14వ వార్డు వశిష్ఠ నదీ తీరమున శ్రీ సద్గురు సేవా సమితి వారి ఆధ్వర్యంలో శ్రీ పాండురంగస్వామి గోశాల ఆవరణలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ వారాహిదేవి ఆలయ నిర్మాణము సంఘ సభ్యులు అందరూ కలిసి సమిష్టంగా నిర్మిస్తున్నాము. ఈ ఆలయానికి దాన ధర్మ ట్రస్ట్ వారు అనేక చోట్ల అనేక విగ్రహాలు ఇస్తున్నారని తెలిసినది. కావున మా ఆలయానికి కూడా శ్రీ వారాహిదేవి ఆలయానికి శ్రీ వారాహిదేవి అమ్మవారి విగ్రహము 4 అడుగుల రాతి విగ్రహము సమర్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. జై భవానీ, జై వారాహి మాతకు, ఓం శ్రీ వారాహి మాతకు, ఓం శ్రీ వారాహి మాతకు.
జై.